అందరినీ కలిపేటోడు ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు.
మీడియా మిత్రులకు స్థలం కేటాయించాల్సిందిగా మనవి చేస్తున్నాం.
గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సార్ గారు సురేష్.
భవన్కి వచ్చిన ప్రజాప్రతినిధి.
ఎందుకంటే చాలా కష్టం అవుతుంది ఇక్కడ. చాలా రోజు ఒక రెండు మూడు వేల మంది బెడ్ హండ్రెడ్ ఉన్నప్పటికీ బెడ్ హాస్పిటల్ మటుకు మోర్ దెన్ టూ హండ్రెడ్ ఉంది కాబట్టి దానికి తగ్గ సిబ్బంది ఇచ్చిందంటే మన హాస్పిటల్.
మన A I C C national secretary Viswanathan Perumal గారు గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాడు. విశ్వనాథన్ పెరుమాల్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి అభ్యర్థులు రావి శ్రీనివాస్ గారు.
అట్లాగే
ఛార్జీలు పెంచిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీతో మనవి చేస్తూ, మన ప్రాంతంలో అనేక మంది పొట్ట చేత పట్టుకొని గల్ఫ్ దేశాలకు వలసపోతున్నటువంటి
మన మహిళలకు మొట్టమొదటిగా ఏదైతే ఫ్రీ బస్ కానీ, అదేవిధంగా రెండు వందల యూనిట్లు కరెంటు కానీ, అదేవిధంగా
కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలం అయింది అధికారంలోకి వచ్చి, అధికంది అటు వైద్య రంగం అయితేంది, అటు విద్యా
అంటే బయటికి పెట్టరాదు కదా.
మినిస్టర్ అచ్చుడు కూడా అడ్జస్ట్మెంట్ రాదు. టికెట్ కాడికి వెళ్ళి స్టార్ట్ అవుతుంది, టికెట్ కూడా అడ్జస్ట్మెంట్.
అంటారని నేను మొన్న అక్కడికి రాలే, నవ్వుకుంటారని.
భారీ వర్షాల ద్వారా.